ఏ చెప్పింది వినపడలేదా? కప్పు తీ. ఏ శ్రావ్య, ఇట్రా ఇట్రా ఇట్రా, తొందర్రా తొందర్రా తొందర్రావే, ఏం చేస్తున్నావు?
ఏందమ్మా?
ఆ సీన్ చూడు ఎంత బాగుందో.
ఉమ్, బాగుందమ్మా. వదినా వదినా ఇట్రా వదినా.
ఇప్పుడు ఎందుకే నీ వద్దునా
ఆ శ్రావ్య.
ఉండు, ఏందమ్మా నువ్వు వదినా రా.
అవును శ్రావ్య చాలా బాగుంది
వదినా సీన్ ఎంత బాగుందో కదా
అవును శ్రావ్య బాగుంది
ఉమ్.
ఏంటే సోఫాలో కూర్చున్నావు, కింద కూర్చోవే.
ఏందమ్మా నువ్వు కింద కూర్చోమంటావేంది వదిన్ని? ఈ వదిన ఏమైనా ఉట్టి మనిషి అనుకుంటున్నావా ఏంది? ప్రెగ్నెన్సీతో ఉంది. ఏందమ్మా నువ్వు మరీను
నీకు తెలీదు, నువ్వు చిన్న పిల్లవే, కూర్చో.
ఏందమ్మా పొద్దు గూకులు చెప్పిన ఉండు వదినా, మా అమ్మకు తెలీదు పెట్టదు
నువ్వు ఉండు శ్రావ్య. తప్పమ్మా అట్లా మాట్లాడకూడదు. మా అమ్మకి ఎదురుకెదురు సమాధానం చెప్పకూడదు. నీకేం తెలియదు, మాట్లాడబాకు. సరే, నాకు వంటగదిలో పని ఉంది, నేను వెళ్ళి చేసుకుంటా.
జాగ్రత్త వదినా జాగ్రత్త. ఛీ, నువ్వే ఎప్పుడు నువ్వు వింటేనమ్మా నువ్వు అసలు మారవు.
యాడికి నువ్వు కూడా వెళ్తున్నావు?
ఆ, నువ్వు ఒక్కదానివే చూడమ్మా టీవీ, మేము కూడా వెళ్ళిపోతాం, అవసరం కూడా లేదు.
సర్లే పో. ఏంటమ్మా ఏం చేస్తున్నావు వంటగదిలో?
ఏంటత్తయ్య?
ఏంటా ఇల్లు మరకలు మరకలుగా ఉంది, ఇల్లు శుభ్రం చేసుకోవడం తెలీదా నీకు?
సరే అత్తయ్య సరే అత్తయ్య.
పో ఇల్లు తుడు ఫస్ట్.
ఏంటి మా అమ్మ ఇలా బిహేవియర్ చేస్తుంది? వదిన కడుపుతో ఉందని కూడా లేదు, ఎప్పుడు ఏదో ఒక గొడవ. వదిన్ని కూడా పట్టించుకోవట్లేదు అసలు మా అమ్మ. ఏందో మా అమ్మ బిహేవియరే నచ్చట్లా. ఏసయ్యా, మా అమ్మను మీరే మార్చండి తండ్రి. వదినా, ఏంటి వదినా? నేను కూడా మడతేస్తా.
పర్వాలేదులే తల్లి.
ఆ, పర్లేదు వదినా.
నువ్వు బైబిల్ చదువుకో తల్లి.
పర్లేదు వదినా.